కలికి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు. మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
మరి సత్యనారాయణ గారు కానీ, అలాగే కనకదుర్గ కానీ, ఈ ఈ పిల్లలందరూ కూడా, డెఫ్ అండ్ డమ్ పిల్లలందరికీ కూడా మన యొక్క సంప్రదాయాలు, పండగలు అందరికీ వాళ్ళకి తెలిసే విధంగా ఈ సంక్రాంతి సంబరాలు కానీ, ఇతర పండగలు కానీ మరి వాళ్ళందరికీ అర్థమయ్యే రీతిగా వాళ్ళందరితోటే మరి ఫ్యాన్సీ డ్రెస్సులు వేయించి మన పండగల యొక్క ప్రాముఖ్యత ఇదని తెలియపరిచే విధంగా ఈ పలుకు స్కూలు మరి ఎప్పటి నుంచో ముందుకెళ్తుంది. మరి ఈ సందర్భంగా మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఈ షర్మిలారెడ్డి గారికి, మాజీ సూడా చైర్మన్ షర్మిలారెడ్డి గారికి, అలాగే సోదరుడు రమణకి, అలాగే Walkers Club Venkateswara Nagar Walkers Club సభ్యులకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజు నా పలుకు స్కూల్లో మా సత్యనారాయణ గారు అదే అదేవిధంగా విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా మరి సంక్రాంతి ముందే వచ్చేసింది. మరి దీనికి ముఖ్య అతిథుల కింద విచ్చేసిన డిసిసిబి చైర్మన్ అయిన ఆకుల వీర్రాజు గారు, మరి ఏవి రమణ గారు, అదేవిధంగా వాకర్స్ క్లబ్ టీమ్ మెంబర్స్ అందరూ కూడా రావడం జరిగింది. మరి ఎక్కడ సంక్రాంతి జరిగినా మరి పలుకు స్కూల్లో చాలా అంగరంగ వైభవంగా మరి సత్యనారాయణ గారు ప్రతిదీ కూడా, అదేవిధంగా విజయలక్ష్మి గారు, ఎందుకంటే పిల్లలు ఇక్కడ చూస్తే కనుక డెఫ్ అండ్ డమ్స్తో పిల్లలు, అదేవిధంగా బ్లైండ్ పిల్లలు కూడా ఉండడం జరిగింది. ఈరోజు సర్వీస్ టు హ్యుమానిటీ అంటే ఈరోజు సర్వీస్ టు గాడ్ అంటారు. చాలా మంచి సంకల్పంతో మరి పలుకు స్కూల్ పెట్టి ఇలా సోషల్ సర్వీస్ చేస్తూ, అదేవిధంగా మరి ప్రతి పండుగ కూడా అటు దీపావళి అవనివ్వండి, సంక్రాంతి అవనివ్వండి, చాలా బాగా చేస్తున్న మరి సంస్థను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఇక్కడ పిల్లలందరికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు తెలిసే విధంగా మరి ఇక్కడ భోగి మంటలు, అదేవిధంగా అదేవిధంగా మరి అదేవిధంగా భోగి పళ్ళు, అదేవిధంగా చెరుకు రసం, సో ఈ రకంగా ఏంటంటే మన సంస్కృతి సాంప్రదాయాల మరి మరి గొబ్బిళ్ళు ఈ రకంగా మరి తెలియజేయడం అంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. సో అదేవిధంగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ యొక్క హెక్టిక్ లైఫ్లో ఇవన్నీ కూడా సంస్కృతి సాంప్రదాయాలు ఖచ్చితంగా మన యొక్క ఫ్యూచర్ జనరేషన్స్ మన అందరం కూడా తెలియజేయాలి. అదేవిధంగా పలుకు స్కూల్లో ఒక ప్రత్యేకత ఏంటంటే వాళ్ళ సొంత పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటూ, సో ఈరోజు పిల్లలకి ఏదైతే డెఫ్ అండ్ డమ్ ప్రాబ్లం, అదేవిధంగా బ్లైండ్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఏమీ తెలియనివ్వకుండా సో అంత బాగా మరి నడుపుతున్న సంస్థ సత్యనారాయణ గారిని, అదేవిధంగా విజయలక్ష్మి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, సో మా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మరి అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.